Praise the Lord. Amen. Hallelujah. క్రీస్తునందు మా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈ వీడియో ద్వారా మీ మధ్యకి ప్రభు నన్ను తీసుకొచ్చారు. మరి ఈరోజు ముఖ్యంగా దేవుని గూర్చిన జ్ఞానము. ఈరోజు అనేక మంది ఆత్మీయ జీవితాలలో, అనేక మంది దేవుణ్ణి అర్థం చేసుకోవటంలో, అనేక మంది ఈరోజు దుర్బోధలకు లోనైపోవటంలో కారణం ఏంటంటే దేవుని గూర్చిన అవగాహన లేకపోవటం, దేవుని గురించిన సత్యము ఎరుగక ఈరోజు దేవుని బిడ్డలైన వారందరూ కూడా విశ్వాసత లోపము మరి కలిగి దేవుని యొక్క కోపానికి, ఉగ్రతకు గురైపోతున్నారు. అందును బట్టే దేవుడు మరి ఈ ఉదయకాలము దేవుని గురించిన జ్ఞానము అనేటువంటి అంశం మీద కొన్ని అంశాలు మీతో మాట్లాడాలని దేవుడు నన్ను ప్రేరేపించాడు. కాబట్టి ఈ మొదటి రోజున దేవుని గురించినటువంటి జ్ఞానము అనే విషయం మీద ప్రారంభముగా పరిచయం కొన్ని మాటలు మీకు నేను తెలియజేస్తాను. ఆ తర్వాత ఇంకా ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు మనం నేర్చుకుంటూ ముందుకు సాగిపోదాం. ఒకవేళ ఈ మెసేజ్ మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా మీరు తెలియజేయాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. మరి వాక్య ధ్యానానికి మనం వెళ్దాం. హోషేయ గ్రంథంలో 6వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు మనం చదివి జ్ఞాపకం చేసుకుందాం. హోషేయ గ్రంథము 6వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. 2 దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడో దినము ఆయన మనలను స్థిరపరచును. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము, ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయమందును వర్షములే ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము, కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఈ మాటలు గమనించారు కదా. ఇశ్రాయేల్లో ఉత్తర రాజ్యానికి దేవుడు చిట్ట చివరి ప్రవక్తగా హోషేయ ప్రవక్తను పంపించాడు. ఆయన ఈ ఇస్రాయేల్ ప్రజలు వద్దకొచ్చి దేవుడు చెప్పినటువంటి వర్తమానాన్ని, దేవుడు చెప్పినటువంటి మాటలను ఆ ఇస్రాయేల్ ప్రజలతో పంచుకుంటున్నారు. అయితే ఏ సందర్భంలో ఈ మాటలు ఆయన ఇస్రాయేల్ ప్రజలకు చెప్పాడు అని మనం ఆలోచన చేస్తే, మోషే నాయకత్వాన ఇజ్రాయెల్ యొక్క 12 గోత్రంలో ఐగుప్తు బానిసత్వ చెరలో ఉన్నప్పుడు మోషే దేవుని యొక్క మహా ప్రేమ చేత, కృపచేత ఏర్పరచబడిన వాడై ఈ ఇస్రాయేల్ ప్రజలను కనాను యాత్రకు, అనగా వాగ్దాత దేశమునకు వారిని నడిపించారు. ఈ ప్రయాణము యెహోషువ నాయకత్వమున మరి కనానులో వారు ప్రవేశించడం అనేది జరిగింది. ఈ 12 గోత్రపుల వారిని దేవుడు ప్రేమించిన విధము, ఆయన వారి పట్ల చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు మనము వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాం. అయితే ఇస్రాయేల్ ప్రజల్లో మోషే మొదలుకొని, యెహోషువ మొదలుకొని ఇస్రాయేల్ పెద్దలందరూ, అంటే ఆ తరం వారందరూ జీవించినంత కాలము దేవుని గురించి, ఆయన కార్యాల గురించి కొనియాడుతూ వచ్చారు. ఎప్పుడైతే యెహోవాని ఎరుగని తరం అనేది ఒకటి వచ్చింది, ఎక్కడొచ్చిందని మనం చూస్తే, ఇదిగో న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తాం. యెహోవాను ఎరుగని యొక్క తరం అనేది ఒకటి వచ్చిందట. ఆ తరము ఎప్పుడైతే వచ్చిందో దేవుని మరిచారు, ఆయన కార్యాలను మరిచారు, దేవునిపై మరి వ్యతిరేకమైనటువంటి ధోరణి కలిగి ఆనాడు ప్రజలు జీవించారు. అయితే ఇలా 12 గోత్రాల వారిని దేవుడు ఏకరాజ్యంగా చేసి మరి పరిపాలించడానికి ఎప్పుడైతే వీళ్ళు తిరుగుబాటు అనే ధోరణి మొదలుపెట్టారో, అప్పుడు సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి, న్యాయాధిపతుల కాలంలో సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి మాకు రాజు కావాలి అని చెప్పి ఇస్రాయేల్ ప్రజలు సమూయేలుని యాచించారు. అయితే సమూయేలు దేవుని అడిగి దేవుని యొక్క ఆజ్ఞ తీసుకున్న తర్వాత సౌలును ఆయన రాజుగా అభిషేకించమని చెప్పినప్పుడు, అది సౌలుకు ఇష్టం, అది సమూయేలుకు ఇష్టం లేకపోయినా కానీ దేవుడు చెప్పాడు కదా అని చెప్పి ఆయన ఆ సౌలు రాజును అభిషిక్తుని చేశాడు. ఆ తర్వాత సౌలు 40 సంవత్సరాలు, దావీదు 40 సంవత్సరాలు, ఆ తర్వాత ఆయన కుమారుడైన సొలొమోను 40 సంవత్సరాలు, మొత్తం 120 సంవత్సరాలు ఏకరాజ్యముగా ఇస్రాయేల్ రాజ్యం కొనసాగింది. ఆ తర్వాత మరి ఈయన సొలొమోను యొక్క మరణానంతరం క్రీస్తుకు పూర్వం 931లో మరి ఆ ఇస్రాయల్ రాజ్యము రెండు భాగాలుగా చీలిపోయింది. కారణము వారి మధ్య వచ్చినటువంటి మరి దేవుని పట్ల జ్ఞానము లేనటువంటి, అవగాహన లేనటువంటి పరిస్థితుల్లో ఆ ఇస్రాయల్ రాజ్యం రెండుగా చీలిపోయింది. ఈ 12 గోత్రములలో 10 గోత్రములు ఉత్తర రాజ్యంగాను, 2 గోత్రములు దక్షిణ రాజ్యంగాను వేర్పరచబడ్డాయి. మొదటి రాజ్యం ఉత్తర రాజ్యమైనటువంటి ఇస్రాయల్ రాజ్యంలో 20 మంది రాజులు పరిపాలన చేయగా వారిలో ఒక్కరు కూడా నీతిమంతులుగా మరి నీతివంతమైన కార్యాలు చేసినట్టు మనకు కనపడదు. అలాగే దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యంలో 20 మంది రాజులు వచ్చారు. అయితే వారిలో 8 మంది మాత్రము నీతిమంతులుగా దేవునికి భయపడిన వారు కనపడతారు. దేవుని బిడ్డలారా, ఇలా ఇస్రాయేల్ యొక్క పరిపాలనా కాలం జరిగిన తర్వాత ఈ ఉత్తర రాజ్యమైనటువంటి ఇస్రాయేల్ రాజ్యానికి చిట్ట చివరి ప్రవక్తగా మరి హోషేయాని దేవుడు పంపించాడు. ఎందుకు వారి దగ్గరికి హోషేయాని దేవుడు పంపించాడంటే అప్పటికే ప్రజలు దేవునికి దూరం అయిపోయి ఉన్నారు, దేవుని విడిచిపోయి ఉన్నారు, పాపం వెంబడి పాపం చేస్తూ దేవుని ఉగ్రతకు గురైపోయినటువంటి పరిస్థితులు. ఎందుకంటే వారిలో సామాజిక న్యాయం అనేది కొత వెళ్ళిపోయింది. ఆ 12వ అధ్యాయము హోషేయ గ్రంథం 7వ వచనం మనం చూస్తే సామాజిక న్యాయం అనేది వారి జీవితాల్లో లేకుండా పోయింది. అక్రమకారులు అయిపోయారు. అన్యాయం అనేది వారి తాచు అక్రమంగా తోచబడిపోయింది. చాలా అన్యాయమైనటువంటి జీవితం జీవించారు ఇశ్రాయేలు. అందుకనే దేవుడు వారి మధ్యకి ఆ హోషేయ ప్రవక్తను పంపించాడు. మీరు అన్యాయస్తులై ఉన్నారని చెప్పాడు. ఇంకా ఎలా ఉన్నారంటే బలాత్కారులై ఉన్నారట. బలవంతంగా ప్రతిదీ కూడా మనం చూస్తాం. ఆ 4వ అధ్యాయం 2వ వచనం, 6వ వచనం, 9వ వచనంలో మనం చూస్తాం ఆ హోషేయ గ్రంథంలో వాళ్ళు బలాత్కారులు అయిపోయి ఉన్నారు. ప్రతిదీ కూడా బలవంతం, ప్రతిదీ కూడా దౌర్జన్యం, ప్రతిదీ కూడా ఆక్రమణ, ప్రతిదీ కూడా బాధించడం, బలహీనపరచడం అటువంటి మరి గొప్ప వినాశనమైన కార్యాలు ఇస్రాయేల్ ప్రజలు పూనుకున్నారు. అంత మాత్రమే కాదు ప్రియుల దేవుని బిడ్డలారా, వారి మతపరమైన వేషధారణ, దేవుని మరిచి ఇష్టానుసారమైనటువంటి మరి తప్పుడు కార్యాలు చేస్తూ, వ్యభిచరిస్తూ, నానా విధమైనటువంటి పాపములకు లోబడిపోయినటువంటి జీవితాలు వారికి మనకు కనపడుతూ ఉన్నాయి. వేషధారణ వారిలో మనకు కనపడుతూ ఉంది ఆ 6వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినప్పుడు. అలాగే 7వ అధ్యాయం 3 నుంచి 7 వచనాలు మనం చూస్తే రాజకీయ తిరుగుబాటు, దేవుని మీద దేవుని ప్రజలు తిరుగుబాటు చేసినట్లు, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా, ఆయన ధర్మశాస్త్రానికి లోబడకుండా వారు తిరుగుబాటు చేసినట్లు కూడా మనకు కనపడుతుంది. అంత మాత్రమే కాక వాళ్ళు బలహీనులైపోయి విదేశీ ఐగుప్తు వంటి వారితో మైత్రి ఏర్పరచుకొని సత్సంబంధాలు కొనసాగించుకొని దేవుణ్ణి పూర్తిగా విడనాడినటువంటి పరిస్థితులు ఆ రోజు మనకు కనపడుతున్నాయి. అంత మాత్రమే కాదు, ఆ 8వ అధ్యాయం 9వ చూస్తే వాళ్ళ స్వార్థం ఎక్కువైపోయింది, అహంకారం ఎక్కువైపోయింది. అదేవిధంగా 13:6 మనం చూసినప్పుడు ఆధ్యాత్మిక కృతజ్ఞత, దేవుడు చేసిన మేలు ఆ కార్యాలను మర్చిపోయిన వారే, కృతజ్ఞత లేని వారే వీరు బ్రతుకుతూ ఉన్నారు. ఇన్ని కారణాల చేత వారు చేసిన పాపములు చూసినటువంటి దేవుడు, వారి మీద ఉగ్రత గురైనటువంటి దేవుడు చివరి ఛాన్స్గా ఆ హోషేయ ప్రవక్తను పంపించాడు. దేవుడు అంటే వాళ్ళకి తెలియట్లేదు, దేవుని జ్ఞానం వారికి లేదు, దేవుని పట్ల అవగాహన వారికి లేదు. మీరు వెళ్ళి నేర్పించు, వారికి చెప్పు, ఇప్పుడైనా నా వైపు తిరుగుతారేమో, వారిని నేను కనికరిస్తానని చెప్పి దేవుడు చివరిసారిగా హోషేయ ప్రవక్తను పంపిస్తే ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపు తిరగలేదు. అందును బట్టి దేవుని యొక్క నిర్ణయం చేసుకున్నారు. అష్షూరు రాజుకి వారిని అప్పగించాలని దేవుడు తీర్మానం తీసుకున్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు తిరుగుబాటు చేశారు, దేవుని మీద ఎప్పుడైతే వాళ్ళకి అవగాహన లేకుండా జీవించారు, దేవుడు అంటే ఏంటో తెలియక ఏ జ్ఞానం లోపించి వాళ్ళు బతికారు, అప్పుడు వారి జీవితాల్లో దేవుని బిడ్డలారా వారి శ్రమను చూస్తూ ఉన్నారు, దేవుని ఉగ్రతను చూస్తున్నారు, దేవుని యొక్క కోపాన్ని వాళ్ళు చూస్తున్నారు పిల్లరా. అందుకే దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇశ్రాయేలు 10 గోత్రముల వారిని క్రీస్తుకు పూర్వం 722 సంవత్సరంలో అష్షూరు రాజు చెరగొనిపోయారు. కారణం ఏంటి అని అంటే వాళ్ళు దేవుని ప్రజలు అయి దేవుని ప్రజలు దేవుని విడిచి తిరిగారు, దేవునికి నచ్చినట్టు బ్రతుకున్నారు, ఇష్టానుసారంగా జీవించారు. అందుకే దేశమందు దేవుడు యెహోవా అంటున్నాడు, అక్కడ 4వ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, దేశ నివాసులతో నేను వ్యాజ్యమాడుతున్నాను. ఎందుకంటే వారు జ్ఞానమును దేశమందు లేకపోయింది, వారి దేశంలో జ్ఞానం లేకుండా పోయింది, వారి జీవితాల్లో జ్ఞానం లేకుండా బతుకుతున్నారు. జ్ఞానం లేని వారి జీవితాల్లో, జ్ఞానం లేని వారి బ్రతుకులు ఎటు వెళ్ళాలో తెలియక, ఏం చేయాలో తెలియక, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక, ఎవరిని అడగాలో, ఎవరి మీద ఆధారపడాలో తెలియక, జ్ఞానానికి ఆ లోపభూయిష్టమైన జీవితం వాళ్ళు జీవిస్తూ దేవుని అర్థం చేసుకునే విషయంలో విఫలమైపోయినటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఈ రీతిగా రండి, మనం యెహోవా యొక్క జ్ఞానము సంపాదించుకుందాం, రండి రండి మనందరం ఆయన దగ్గర కూడుకుందాం, రండి ఆయన మనం సేవించుదాం, ఆయన దగ్గర నేర్చుకుందాం, ఎలా బతకాలో ఎలా జీవించాలో అని హోషేయ పిలుస్తున్నప్పుడు హోషేయ పిలుపుకు వారు లోబడలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుని యొక్క వాక్యం వింటున్నాం మనం. దేవుని యందు మనం ఉన్న తలంపులు బలమైనవైతే మన ఆరాధన కూడా బలంగా ఉంటుంది. దేవుని మన హృదయాల్లో ఉన్నటువంటి ఆ తలంపులు ఉన్నతమైనవైతే దేవుని ఆరాధించే విధానం కూడా మనం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా ఆలోచిస్తున్నారా? దేవుడు ఏం కోరుకుంటున్నాడు? దేవుడు తన గురించిన జ్ఞానము మీకు తెలియాలని కోరుకుంటున్నాడు. ఎక్కడ రాయబడింది ఈ మాట మనం చూస్తే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23, 24 వచనం అంటాడు, మనం దేవునిని సరిగ్గా ఎరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదండి, బైబిల్ అనేక మంది ప్రవక్తలు, భక్తులు, దావీదు కీర్తన గ్రంథము 63వ కీర్తన మొదటి నుంచి 11 వచనాల్లో ఆయన కూడా అంటున్నాడు, దేవుని గురించినటువంటి జ్ఞానం మనం కలిగి ఉండాలని దావీదు చెప్తున్నాడు. అదేవిధంగా కొత్త నిబంధనలో పౌలు చెప్తున్నాడు, ఫిలిప్పీ పత్రికలో 3 నుంచి 3వ అధ్యాయం 7 నుంచి 11 వచనాలు ఫిలిప్పు కూడా అంటున్నాడు, దేవుని గురించిన పిలుపు పత్రిక రాస్తున్నాడు పౌలు. దేవుని గురించిన జ్ఞానం మనం కలిగి ఉండాలి. కలిగి ఉండకపోతే, దేవుడు ఏమై ఉన్నాడో నీకు తెలియకపోతే, దేవుడు ఎలాంటి వాడో నీకు తెలియకపోతే, ఆయన ఎలాంటి సార్వభౌముడో నీకు తెలియకపోతే, ఎలాంటి నిత్యుడో నీకు తెలియకపోతే, ఆయనకున్న ప్రేమ ఏంటో, ఆయనకున్న అధికారం ఏంటో, ఆయన యొక్క బాహుళ్యత ఏంటో నీకు తెలియకపోతే నువ్వు అర్థం చేసుకోవడంలో విఫలమైపోతావు, దేవుని వెంబడించడంలో విఫలమైపోతావు, దేవుని కనుగొనడంలో విఫలమైపోతావు. తద్వారా ఆయన ఉగ్రత, తద్వారా ఆయన యొక్క ఆ కోపం నీ మీదకి వచ్చి నువ్వు నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని గురించిన జ్ఞానం నేర్చుకోవాలి, దేవుని గురించిన సత్యమును నేర్చుకోవాలి. ఏం చెప్తున్నాడు? దేవుని గురించిన సరైన జ్ఞానము మనకు రక్షణ ఇస్తుందని చెప్పి యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు. యెహోవాను గురించిన జ్ఞానం అంట మనకు రక్షణ ఇస్తుందని చెప్పి రాశాడు యోహాను భక్తుడు. దేవుని గురించిన తప్పుడు అభిప్రాయాలు ఈరోజు దేవుడు మరి అనేక ప్రజల్లో విపరీతమైపోతున్నాయి. కారణం ఏంటంటే అవగాహన లోపం, జ్ఞానం లేకపోవటం. ఇతర మతాలు, ఇతర యొక్క డినామినేషన్లు ఈరోజు దేవుని అర్థం చేసుకునే విషయంలో తప్పుడు బోధలు బోధిస్తున్నాయి. కారణం ఏంటంటే దేవుడు అంటే ఏంటో ఈరోజు అనేక మందికి అర్థం కాకపోవడమే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పే ఈరోజు అనేక మంది దేవుని నమ్మినటువంటి బిడ్డలు, దేవుని ఆరాధిస్తున్న బిడ్డలు కూడా తప్పు చేస్తూ జ్ఞానాన్ని కోల్పోతున్నారు, అవగాహన కోల్పోతున్నారు, తద్వారా పర్యవసానాలు అనుభవిస్తున్నారు. ఈరోజు నీవు నేను ఎలా ఉన్నాం? దేవుని గురించి నేర్చుకుంటున్నామా? దేవుని గురించి తలుస్తున్నామా? దేవుని గురించి ఆలోచించగలుగుతున్నామా? ఆయన ఏమై ఉన్నాడు, ఏం చేశాడు మన కొరకు, ఏం చేయబోతున్నాడు మన కొరకు అనే విషయాలు మనం ఆలోచించగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, మనము జ్ఞానవంతులం అవుతాం. ఆ జ్ఞానం మనల్ని రక్షిస్తుంది, ఆ జ్ఞానం మనల్ని కాపాడుతుంది, ఆ జ్ఞానమే మనల్ని నిత్యత్వాన్ని చేరుస్తుంది. ప్రభు ఇటు మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రేపు మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని గురించిన జ్ఞానం, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గుణగణాలేంటో, ఆయన లక్షణాలేంటో, ఆయన ఏమై ఉన్నాడో, ఏ రీతిగా వచ్చాడో అని అనేక విషయాలు మీతో మేము పంచుకోవాలని ఆశపడుతుండగా తప్పక మీరు అందరూ చూస్తారని, వింటారని నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. Praise lord. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.